హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇక్కడ వచ్చేసి మా ఇంట్లో పూజని ఎలా చేసుకుంటానన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో వీడియో అయితే చాలా లెంత్ అయితే లేదు, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మా చిట్టిగాడైతే ఒక పని చేస్తాడు, వినండి. సో పంచ్ అంటే పంచ్ కాదు, రియల్గా వాడికి కాల్ చేసి హర్ష వాళ్ళ ఫ్రెండ్ ఏదో మాట్లాడాడంట. సో అదైతే డైరెక్ట్గా చెప్తాడు. మా చిట్టి వాయిస్లోనే వినండి, ఇక నా వాయిస్లో చెప్పడం వద్దు, వాడి వాయిస్లో డైరెక్ట్గా వినండి.
మా అప్పుడే ఫోన్ చేసింటే అదే మీ అన్న ఉన్నారా నిండా లేదని అంటే సరేలక్క అంటున్నారు నన్ను. అక్క అంటున్నారు నన్ను.
నీ వాయిస్ అట్లనే ఉంటుంది.
మళ్ళీ లాస్ట్లో అక్కను కాదు తమ్ముడిని అని చెప్పిన. సరేలే తమ్ముడు అని చెప్పేసి పెట్టేసా.
హలో.
బాగుంది కదా. మా చిట్టి అప్పుడప్పుడు కొంచెం కామెడీ చేస్తూ ఉంటాడనమాట. నాకే నవ్వు వస్తుంది. ఒక్కొక్కసారి మాటలు రానిట్లే ఉంటాడు, ఒక్కొక్కసారి పంచులు వేస్తే నవ్వు బాగా గట్టిగా వస్తుంది. ఇక నేనైతే మా ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నాను. ఇది వచ్చి గంగాజలం అండి. ఇక్కడ వీడియో కూడా చిట్టినే తీస్తున్నాడు. ఇక నేనైతే చిట్టి అడిగిన దానికి ఆన్సర్ చెప్తూ గుడి శుభ్రం చేసుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. సో మా ఇంట్లో నేను పూజ ఎలా చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఇలా మొత్తం నీట్గా తీసి క్లీన్ చేసుకుంటాను గుడి మొత్తం. నాకేంటంటే పూజ చేయడానికి చాలా ఎక్కువ టైం అయితే పడుతుంది. మా ఇంటి మీద ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. టైం ఎందుకు పడుతుంది అంటే ప్రతి ఒక్కటి మొత్తం నీట్గా బట్ట తీసుకొని ఎక్కడ దుమ్ము ఉండకుండా క్లీన్ చేసుకొని, తర్వాత దీపాలన్నీ క్లీన్ చేసుకొని, ఇలా ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకొని నేను పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. సో అందుకోసం నాకు టైం అనేది చాలా ఎక్కువ పడుతుంది. ఇంకా పై పైన అలా చేయడం నాకు ఇష్టం ఉండదు. చేస్తే పర్ఫెక్ట్గా టైం ఉన్నప్పుడే చూసుకొని చేస్తాను, లేదంటే అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళను. పిల్లల దగ్గర అయితే చేస్తూ ఉంటాను ఎక్కువ. ఇక నేను చేయడం అయితే తక్కువ అండి, ఎందుకంటే నాకు టైం అయితే చాలా తక్కువ ఉంటుంది. ఇంకా వీడియోస్ కూడా ఎడిటింగ్, థంబ్నెయిల్స్ కూడా సక్రంగా పెట్టలేకపోతున్నా. ఒక్కొక్కసారి మానేయాలనిపిస్తుంది కానీ మానేయడం కూడా కొంచెం కష్టం, ఎందుకంటే 2 years నుంచి చాలా కష్టపడుతున్నాను కాబట్టి. సో అందుకోసం మానేయలేక అలా ముందుకు మూవ్ చేయలేక ఇలా మధ్యలో నలిగిపోతున్నాను. ఈ వీడియోస్ మధ్య, డ్యూటీ మధ్య, ఇంట్లో పనులు, అలా చాలా స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది నాకైతే. సో ఇక్కడ అమ్మవారి పాటలు అయితే పెట్టాను టీవీలో. ఇంకేంటంటే కాపీ రైట్స్ వస్తాయనేసి మ్యూట్ చేశాను. లేకపోతే నిజంగా ఆ సాంగ్స్కి పూజ చేస్తుంటే ఎంత బాగుందంటే ఒక్కసారి విన్నారంటే చాలా అద్భుతంగా ఉంది. సో ఆ సాంగ్ అయితే మొత్తానికి మ్యూట్ చేశాను. మహాలక్ష్మి నమోస్తుతి అనేసి సాంగ్ చాలా బాగుంది, నాకు భలే ఇష్టం ఆ సాంగ్ అంటే. సో ఎప్పుడైనా పూజ చేయని అలా సాంగ్ అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటానండి. సో నా పూజ మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో మా ఇంట్లో పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకుంటాను. ఇంకా ఫైనల్గా అయితే చూడండి, స్వామివారికి ఇలా సింపుల్ అలంకారం అయితే చేస్తాను. గుడిలో చేసిన అలంకారం అయితే మనం చేయలేం కదా, ఇలా మన ఇంట్లో మనకు నచ్చినట్లు మనకు చేత వచ్చినట్లయితే ఇలా చేసుకుంటానన్నమాట. శివలింగం కూడా ఉందండి మా ఇంట్లో, పటికిలింగం. సో చిన్నగా అభిషేకం కూడా చేసేసాను. ఇంకా దీపారాధన అయితే ఇలా చేసుకుంటాను. మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేసి ఒక లైక్ అయితే చేసేయండి. Thank you for watching. Bye bye. Love you all.